అందరికీ నమస్కారం. chandrababu naidu గారు చేపట్టినటువంటి రా కదలిరా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క హృదయాన్ని కూడా కదిలించే విధంగా ఈరోజు ఆయన యాత్రలు జరుగుతూ ఉన్నాయి. గత 3 రోజులుగా కనిగిరిలో మొదటి సభ, మరి నిన్న తిరువూరు, నిన్న సాయంత్రం ఆచంట, 3 సభల్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు కదిలి వచ్చి ఈ అరాచక ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల్ని ఇవాళ chandrababu naidu గారు స్పష్టంగా వారికి వివరించడం, ప్రజలు కూడా దాని మీద పెద్ద ఎత్తున స్పందించడం, మరి సమావేశాలకి కులమతాలకు అతీతంగా మరి చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి ఆ సభల్లో పాల్గొంటా ఉన్నారంటే బిడ్డల భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి తపన మరి నిన్న సభల్లో కనపడతా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇవాళ వాళ్ళ పరిస్థితులు ఏంటో పూర్తిగా అర్థమైంది. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలుతా ఉన్నారు. ఇవాళ బాబు గారు చెప్పిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదా ఒకసారి మీరు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ఇవాళ రాష్ట్రాన్ని కోట్ల మంది ప్రజలు ఇవాళ నష్టపోయారు. ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి తండ్రిని మరిపిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏకంగా ప్రజలు మర్చిపోయే విధంగా ఇవాళ పరిపాలన సాగింది. నిజంగా రైతుకి ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని తీరని ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ హార్టికల్చర్ రైతులు రోడ్డును పడిపోయారు. పంట పండితే కొనే నాదుడు లేడు. ఈరోజు ధాన్యం రైతులు పెద్ద ఎత్తున దగాపడ్డారు, కొనే నాదుడు లేడు. ఇవాళ వర్షాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా నష్టపోయినటువంటి రైతాంగానికి నష్టపరిహారం లేదు. నష్టపరిహారం కాదు కదా, కనీసం వచ్చి పరామర్శ చేసే దిక్కే లేనటువంటి పరిస్థితులు ఇవాళ రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి గారి పనితీరు వల్ల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి ఈ రాష్ట్రంలో. ఈరోజు దాదాపు కౌలు రైతుల ఆత్మహత్యలో రికార్డు స్థాయిలో భారతదేశంలో 2వ స్థానంలో ఉన్నాం. ఈరోజు రైతుల ఆత్మహత్యలో 3వ స్థానంలో ఉన్నాం. రైతుల అప్పుల్లో ప్రథమ స్థానంలో ఈ జగన్మోహన్ రెడ్డి రికార్డు స్థాయిలో రైతాంగాన్ని నిలబెట్టారు. ఇవాళ ఎక్కడ చూసినా డ్రిప్ లేదు. ఇవాళ గతంలో వ్యవసాయ పనిముట్లు ఇచ్చాం, వ్యవసాయ పనిముట్లు లేవు. ఇవాళ చివరికి దగా చేశాడు రైతాంగాన్ని ఈ ముఖ్యమంత్రి. మరి నిజంగా నిన్న బాబు గారు చెప్పినట్లుగా తిక్కలోడు తిరణాలకు వెళితే ఎక్కాదిగా సరిపోయిందన్నట్లుగా ఈ రాష్ట్రంలో మరి ఈ ముఖ్యమంత్రి పరిపాలన ఉంది. ఎటు చూసినా మరి నిజంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని chandrababu naidu గారు చేపట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టుల ద్వారా వ్యవసాయాన్ని పెంచాలి, ఇరిగేషన్ని పెంచాలి, తద్వారా రాష్ట్ర ఆదాయం పెరగాలని చెప్పి అనేక ప్రాజెక్టులు చేపడితే అన్నీ మూతపెట్టాడు. పట్టిసీమ, మరి పట్టిసీమ కడితే బాబు గారు, chandrababu naidu గారు కట్టినటువంటి పట్టిసీమ ఈరోజు పనికి రాకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రివర్స్ టెండర్ పేరుతో పోలవరాన్ని అటకెక్కించినటువంటి వ్యక్తి. ఇవాళ అక్కడ ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్ కానీ ఒక ఉద్దేశపూర్వకంగా ఆ ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలా రైతాంగాన్ని, ఇరిగేషన్ని ఈ రాష్ట్రంలో సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ప్రజలే స్వచ్ఛందంగా రైతాంగం పెద్ద ఎత్తున మరి నిలదీస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువత, నిజంగా యువతని నిర్వీర్యం చేసేది ఈ రాష్ట్రంలో. ప్రతి సంవత్సరం నేనొస్తే జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఇవాళ 5 ఏళ్ళు పూర్తవుతున్నాయి, ఒక్క క్యాలెండర్ లేదు. కేవలం ఆయన సాక్షి క్యాలెండర్ రిలీజ్ చేసుకున్నాడు తప్ప ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ డిఎస్సి అన్నాడు, ప్రతి సంవత్సరం డిఎస్సి తీస్తా అన్నాడు, ఒక్క డిఎస్సి కూడా దిక్కులేదు ఇవాళ. ఇంకా పోలీస్ రిక్రూట్మెంట్ అన్నాడు, ఎక్కడా కూడా భర్తీ చేయనటువంటి పరిస్థితులు. ఇవాళ పెట్టుబడులు పెట్టి కనీసం ప్రైవేటు పరిశ్రమలు వస్తాయని చెప్పి భావిస్తే వాటినన్నిటి తరిమేశాడు. పరిశ్రమలు లేవు. గతంలో chandrababu naidu గారు తెచ్చినటువంటి పరిశ్రమల్ని మాఫియాలను పెట్టి గెంటేశాడు ఈ రాష్ట్రం నుంచి. ఇవాళ మరి పెట్టుబడులు లేకుండా వచ్చిన పెట్టుబడుల్ని బెదిరించి వాళ్ళు భయపెట్టి కమిషన్లకి తట్టుకోలేక వాళ్ళు రాష్ట్రం విడిచి పక్క రాష్ట్రాలకు పారిపోయినటువంటి పరిస్థితి ఉంది.
మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో డిఎస్సీలకు నిర్వహించాం, పోలీసు రిక్రూట్మెంట్ చేశాం, ఇలాగ అనేక కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినాయి. 4 సంవత్సరాలు 9 మాసంలో ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు. chandrababu naidu గారు టీచర్ పోస్టులు ఇస్తే ఈరోజు డిగ్రీలు, ఇంజనీర్లు, మరి పెద్ద ఎత్తున ఉన్నత విద్య చదివినటువంటి వ్యక్తుల్ని చివరికి వాలంటీర్ ఉద్యోగాలకు పరిమితం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సంక్షేమం అంటా ఉన్నాడు. సంక్షేమం ఎవరికి అందించారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ సంక్షేమం పేరుతో దోపిడీ, ఇచ్చేది 10, కొట్టేసేది 100. ఇవాళ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పన్నుల పేరుతో ప్రజల రక్తాన్ని పీల్చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇచ్చేది 10 మందికి ఇస్తా ఉన్నాడు, 100 మంది దగ్గర లాక్కుంటా ఉన్నాడు. ఇచ్చేది 10 రూపాయలు, 100 రూపాయలు లాక్కుంటా ఉన్నాడు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు. ఇవాళ అన్నా క్యాంటీన్లు కట్టు, పండుగ కానుక కట్టు. ఆ రోజున రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రతి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లు కట్ చేసినటువంటి గనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. పండుగలు వస్తే, సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుక, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక, రంజాన్ వస్తే రంజాన్ తోఫా. ఇవాళ పండుగలు కూడా పేదవాళ్ళు ఆనందంగా చేసుకోవాలని చెప్పి ఆ రోజున chandrababu naidu గారు ఇస్తే, ఇవాళ పండుగ కానుకలు కట్టు అంటే పేదవాళ్ళు పండుగలు చేసుకోకూడదా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మాత్రమే చేసుకోవాలా పండుగలు? పెళ్లి కానుక కట్టు. పేదవాళ్ళు పెళ్లి చేసుకుంటే ఆ బిడ్డకి సహాయం చేయాలని chandrababu naidu గారు పెళ్లి కానుకలు ఇస్తే పెళ్లి కానుకలు కట్ చేశారు. చంద్రన్న బీమా, కుటుంబంలో ఎవరికన్నా ప్రమాదం జరిగి చనిపోయినా, సహజ మరణమైనా, 50 సంవత్సరాలలోపు వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రమాదంలో చనిపోతే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చినటువంటి పరిస్థితి. సహజ మరణం అయితే 30,000 రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. చనిపోయిన రోజు మట్టి ఖర్చులు కూడా స్పాట్లో 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఆదుకున్నటువంటి పరిస్థితి ఉంటే, ఇవాళ చంద్రన్న బీమా కట్ చేసి బీమా లేకుండా చేసినటువంటి ఘనుడు ఈ Jaganmohan Reddy. Best available schools, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లల్ని ఉన్నత విద్యలు చదువుకునే దాంట్లో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో వాళ్ళకి కొంత రిజర్వేషన్ కల్పించి ఏర్పాటు చేపిస్తే ఇవాళ ఆ స్కూల్స్ అన్నీ రద్దు చేయించావు. ఫీజు రియంబర్స్మెంట్ లేదు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ రాని కారణంగా దాదాపు 6 లక్షల మంది పిల్లలు ఈ రాష్ట్రంలో మరి కాలేజీలు వదిలేసినటువంటి పరిస్థితి. పీజీకి ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తేశారు. ఏదో ఒక వంక పెట్టి వేరు వేరు పథకాలు వస్తున్నాయని చెప్పి, తండ్రికి ఒక పథకం వస్తుందని చెప్పి, లేకపోతే తల్లికి ఒక పథకం వస్తుందని చెప్పి ఇవాళ ఇవన్నీ కూడా కట్ చేయటం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడిస్తానని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అది కూడా తూతూ మంత్రంగా అక్కడక్కడ కొంతమందికి ఇచ్చి నేను అందరికీ ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. రైతు సబ్సిడీలు కట్టు, ఆ రోజున విత్తనాలు కానీ ఎరువులు కానీ వాళ్ళకి కావాల్సిన పనిముట్లు కానీ పెద్ద ఎత్తున మరి ఆ రోజున సబ్సిడీ మీద అందిస్తే ఇవాళ అవన్నీ కట్ చేసావు. ఇవాళ ముఖ్యంగా దళితుల్ని, ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని ఈ రాష్ట్రంలో అణగదొక్కుతా ఉన్నటువంటి పరిస్థితి. గతంలో కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీల్ని ఆర్థికంగా నిలదొక్కునే దానికోసం, బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీలని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుకునే విధంగా చేసే కార్యక్రమాలకు కానీ ఇవాళ రిజర్వేషన్లు కట్ చేసావు. ఇవాళ వాళ్ళు విదేశీ విద్య కట్ చేసావు. దాదాపు 100 పథకాల్ని గత ప్రభుత్వం వచ్చినటువంటి 100 పైన పథకాలని కట్ చేసి నా ఎస్సీ సోదరులు, నా బీసీ సోదరులు, నా మైనార్టీ సోదరులు అంటూ మోసం చేస్తాం వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఒకటి కాదు, ఈ పథకాలన్నీ కూడా కట్ చేసి సిగ్గు లేకుండా మళ్ళీ సామాజిక బస్సు యాత్రలు చేస్తూ ఉన్నారు. ఏ సమాజాన్ని మీరు ఒరగబెట్టారో ఒకసారి సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నా. కేవలం 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు కొల్లగొడుతూ రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి రిజర్వేషన్లు కూడా కట్ చేసి ఇవాళ విపరీతంగా మద్యం ధరలు పెంచేసి, విద్యుత్ ఛార్జీలు పెంచేసి, పెట్రోల్ ధరలు పెంచేసి బాదుడే బాదుడు అడుగడుగునా బాధేస్తూ ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈరోజు మళ్ళీ ఆ భారమంతా ప్రజల మీద వేసి కరెంటు బిల్లుల పేరుతో, మద్యం పేరుతో, విద్యుత్ ఛార్జీల పేరుతో విపరీతంగా దోచేస్తున్నటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో కనబడుతూ ఉన్నాయి. తెచ్చినటువంటి అప్పులకి వడ్డీల మీద వడ్డీలు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. ఇవాళ రాష్ట్ర ఆదాయాన్ని పెంచకుండా ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాన్ని చేసి మళ్ళీ పబ్బం గడుపుకోవాలని చూస్తే ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా మరి రా కదలిరా ఈ కార్యక్రమంలో అపూర్వ స్పందన. ముఖ్యంగా ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి కట్టింది లేదు కానీ రంగులేసుకుంటా ఉన్నాడు. ఇవాళ G+3 ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు కడితే వైసీపీ రంగులు వేసుకుంటారు. ఈరోజు మంచినీటి పథకం కింద రిజర్వాయర్లు తెలుగుదేశం టైంలో కడితే ఇవాళ వైసీపీ రంగులు వేసుకుంటారు. ప్రాజెక్టులకేమో పేర్లు మార్చేస్తూ ఉంటాడు. పేర్లు మార్చుకోవడం తప్ప ఒక్క ప్రాజెక్టుకి ఒక్క పైసాన ఈ జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు. మరి ఇదే కాదు, ఇవాళ చివరికి వీళ్ళ తాత ముత్తాతల ఆస్తుల్లాగా ప్రజల పొలాలలో ఉన్నటువంటి సర్వేరాలపైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. ఈ బొమ్మల పిచ్చ తప్ప చివరికి బాత్రూమ్ తలుపుల మీద కూడా బొమ్మలు వేసుకుంటున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డిని ఏమనాలా? మరి ఇదే కాదు, పట్టాదారు పాస్ పుస్తకాలపైన కూడా ఈయన బొమ్మ. ఎవడబ్బా సొమ్మని నువ్వు నీ బొమ్మలు వేసుకుంటావు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ ప్రజలు చీకొడతా ఉన్నారు వీళ్ళ యొక్క విధానాలు. ఇంకా మరుగుదొడ్లు బయట ఎందుకు, లోపల కూడా వేసుకో జగన్మోహన్ రెడ్డి, చూస్తూ కార్యక్రమాలు చేస్తారు. సిగ్గు లేకుండా బొమ్మలు వేసుకునే ఇలాంటి ముఖ్యమంత్రి ఇవాళ ప్రజలు చెప్తా ఉన్నారు. రా కదలి రాకు వస్తున్నటువంటి స్పందనే తెలుపుతా ఉంది మీ పైన ఎంత వ్యతిరేకత ఉందనే విషయాన్ని. ఇదేనా విశ్వసనీయత అంటే? మడం తిప్పనన్నావు, విశ్వసనీయత అన్నావు, ఇచ్చిన మాటని తప్పనన్నావు, ఇవాళ అన్నీ రివర్సే చేసావు. ప్రత్యేక హోదా అన్నావు, నాకు 25 పార్లమెంట్కి పార్లమెంట్ సభ్యులను ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా ఉన్నావు. ఎక్కడ ప్రత్యేక హోదా? నీ కేసుల కోసం నువ్వే వెళ్ళి నీ మెడ ఉంచావు.
హోదా లేదు, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులు లేవు. ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో స్వార్థం కోసం ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి మద్యపాన నిషేధం అన్నావు. నేనొస్తే మద్యాన్ని రాష్ట్రం నుంచి నిషేధం చేస్తానన్నావు. ఏమైంది మద్యపాన నిషేధం? అడుగడుగున బెల్ట్ షాపులు పెట్టి, పనికిరాని బ్రాండ్లు పెట్టి నిజంగా ప్రజలు మొత్తం కూడా ఆరోగ్యాలు చెడగొట్టుకుంటూ చిన్న వయసులోనే ఆడబిడ్డలు వితంతువులుగా మారిపోతున్నటువంటి పరిస్థితి. ఇది మాట తప్పడం కాదా? మడవ తిప్పడం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ సిపిఎస్ రద్దు అన్నావు, ఉద్యోగస్తులు మోసం చేశావు, అదెంత పని అన్నా వారం రోజులు అన్నావు, అధికారంలోకి వచ్చిన వెంటనే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు అన్నావు. ఇవాళకి ఎన్ని వారాలైంది, ఎన్ని సంవత్సరాలైంది, ఎన్నికలకు వచ్చేసినాయి, కనీసం జీతాలు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఇవాళ ఉద్యోగస్తుల్ని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. డిఏ లేవు, పిఆర్సీ లేదు. ఇవాళ ఉద్యోగస్తులు ఆక్రందనలు ఈ ముఖ్యమంత్రికి తగలకపోతాయా? ఇవాళ చూడండి, అంగన్వాడీ వర్కర్లు 27 రోజులుగా దీక్షలు చేస్తూ ఉంటే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగిస్తావు. వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలకి పిలిచి చర్చించే పరిస్థితి లేదు. ఇవాళ సర్వశిక్ష అభియాన్ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులకి, ఇవాళ పారిశుద్ధ కార్మికులు ఇవాళందరూ కూడా రోడ్డు ఎక్కితే ఇవాళ కనీసం వాళ్ళని పిలిచి సంప్రదించి వాళ్ళని నడిపించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ మంత్రులు ఉన్నారంటే ఇవాళ ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. కరెంటు ఛార్జీలు ఒక్క పైసా కూడా పెంచడని చెప్పినటువంటి ముఖ్యమంత్రి 200 రూపాయలు వచ్చే కరెంటు బిల్లుని ఈరోజు 2000 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? ఆదాయాలు లేకుండా చేసావు, పనులు లేకుండా చేసావు. ఇసుక, సిమెంటు, ఐరన్ అన్ని ధరలు పెంచేయటం వల్ల కన్స్ట్రక్షన్ లేదు. ఇవాళ అందరూ కూడా రోడ్డున పడిపోయినటువంటి పరిస్థితి. పనులు లేవు, కాంట్రాక్టులు లేవు, బిల్లులు లేవు, వర్క్ చేసిన బిల్లులు లేవు. ఇలా ప్రతి ఒక్కరిని, యువతను ఇందాకడే చెప్పాను, జాబ్ క్యాలెండర్ పేరుతో యువతను మోసం చేశావు. ఇక్కడే అమరావతి రాజధాని నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటానన్నావు. ఇదే నా విశ్వసనీయత? మూడు రాజధానులు పేరు పెట్టి మొత్తం సర్వనాశనం చేసావు రాష్ట్రాన్ని. ఇదేనా మడమ తిప్పను విశ్వసనీయత అంటే? నారాసుర రక్త చరిత్ర అన్నావు. ఇవాళ మొత్తం నీ చుట్టే ఉందనేది సిబిఐ చెప్తా ఉంది. ఇవాళ సొంత చెల్లి మీద, ఇవాళ మళ్ళీ సొంత చెల్లి మీద కేసులు పెట్టే పరిస్థితి, బాబాయ్ చెల్లి మీద కేసులు పెట్టి దాడులు చేసే పరిస్థితి. ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సొంత చెల్లిని నీ ఆస్తి కోసం రాష్ట్రాన్ని నుంచే తరమి కొట్టావు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ అందుకే చీకొడతా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రజలకి ఒక భరోసా, ధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో రా కదలిరా ప్రోగ్రాం ద్వారా ప్రజలకు ఒక మనోధైర్యాన్ని ఇస్తూ ఈరోజు సూపర్ 6 అనే పథకాలను కూడా ప్రజలకి తెలియజేస్తూ, ముఖ్యంగా మహిళలకి మహాశక్తి కార్యక్రమం ద్వారా మహిళల్లో ఒక చైతన్యాన్ని మళ్ళీ తీసుకొచ్చి, గతంలో డ్వాక్రాలు పెట్టినా, మహిళల్ని చైతన్యపరిచినా, స్థానిక సంస్థలో రిజర్వేషన్లు ఇచ్చినా, ఆస్తి హక్కులు ఇచ్చింది అన్న ఎన్టీ రామారావు గారు ఆస్తి హక్కులో హక్కు కల్పించిన, మహిళల కోసం మొట్టమొదటి నుంచి నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మళ్ళీ మహాశక్తి ద్వారా వారికి ఒక భరోసా, ధైర్యాన్ని కల్పించాలని చెప్పి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు చొప్పున ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో 18,000 సంవత్సరానికి ఇచ్చే విధంగా, అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి వాళ్ళు 15,000 రూపాయలు చొప్పున ప్రతి బిడ్డకి, ఇద్దరున్నా ముగ్గురున్నా ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఇచ్చే విధంగా ఆడబిడ్డ నిధి కింద మరి సంక్షేమ కార్యక్రమాన్ని ఆడబిడ్డలకు ఇవ్వడం, ఈరోజు పెరిగినటువంటి ధరలకి కొంత సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇవాళ చేపట్టడం, ఎక్కడికైనా సరే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేసేదానికోసం ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, అదేవిధంగా ఇంటింటికి ఆడబిడ్డలు గ్రామాల్లో మరి కొన్ని ప్రాంతాల్లో నీళ్ళకి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో బిందెలు మొయ్యలేక వాళ్ళు పడుతున్నటువంటి వేదన గమనించి ప్రతి ఇంటికి కుళాయి, ఇంట్లో పంపు తిప్పితే నీళ్ళు వచ్చే విధంగా ఇంటింటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా యువత, ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి పరిపాలనలో నిర్వీర్యం అయిపోయినటువంటి యువత కోసం ఈరోజు ప్రత్యేకంగా కార్యక్రమాన్ని తీసుకుని 20 లక్షల ఉద్యోగాలు రాబోయే 5 సంవత్సరాల్లో అటు గవర్నమెంట్లో కానీ ప్రైవేటు పరంగా కానీ 20 లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా ఇప్పించే విధంగా కార్యక్రమాన్ని చేయటం, ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకి వాళ్ళు ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇచ్చే కార్యక్రమం, రైతుకి అన్నదాత పథకం కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా, అదేవిధంగా బీసీలకి ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేసినటువంటి దాడుల్లో వేల మంది, వందల మంది అన్ని రకాలుగా నష్టపోయి వందల మందిని కడుపున పెట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి. హత్యలు చేశాడు, అక్రమ కేసులు పెట్టారు, దాదాపు 30,000 మంది పైన అక్రమ కేసులు పెట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు. ఇవాళ మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే బీసీల కోసం ఒక ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొచ్చే దానికోసం ఈరోజు ఈ సూపర్ 6 ప్రోగ్రాం ద్వారా తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తున్నాం. రాబోయే కాలంలో ఈరోజు బీసీల కోసం జేహో బీసీ ప్రోగ్రాం కూడా మేము తీసుకోవడం జరిగింది. ఈ జేహో బీసీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని, ముఖ్యంగా అణగారిపోయినటువంటి బీసీ వర్గాలకి చేరువై రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాల్ని వాళ్ళకి వివరిస్తూ, గతంలో చేసినటువంటి కార్యక్రమాల్ని వారికి వివరిస్తూ, ఈ ప్రభుత్వంలో వాళ్ళు పడినటువంటి బాధలకి కొంత ఊరట కలిగించాలనే ఉద్దేశంతో జేహో బీసీ కార్యక్రమం ద్వారా 962 సమావేశాల్ని, మండల స్థాయి సమావేశాలను పెట్టి వాళ్ళందరికీ ఒక భరోసా కల్పిస్తూ జేహో బీసీ ద్వారా ప్రతి మండలంలో కూడా వాళ్ళతో ఇంటరాక్షన్ అయ్యి సమావేశాలు పెట్టే కార్యక్రమాన్ని జేహో బీసీ ద్వారా తీసుకోవడం జరిగింది. ప్రతి పార్లమెంట్కి 2 కార్లని, 2 వెహికల్స్ని వాళ్ళకి పంపించడం జరిగింది. అన్ని చోట్ల తిరిగి వాళ్ళు ఇచ్చినటువంటి వివరాలు తీసుకుని ఒక చక్కటి మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి భవిష్యత్తులో చేపట్టే కార్యక్రమాలన్నిటికీ కూడా ఒక మేనిఫెస్టో తయారు చేసి ఎన్నికల ముందు ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది. chandrababu naidu గారు నిన్న చేపట్టినటువంటి రా కదలిరా ప్రోగ్రాం ఇవాళ రాష్ట్ర ప్రజల్ని ఒక కదలిక తీసుకొస్తా ఉంది. రాబోయే కాలంలో ప్రజలు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటారు. రాబోయే కాలంలో ఈ రాష్ట్ర ప్రజల కోసం మొట్టమొదటి నుంచి నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు జనసేన సపోర్ట్ కూడా తీసుకుని pawan kalyan గారు కూడా ఇవాళ సంపూర్ణ మద్దతు ఇస్తా ఉన్నారు. రాబోయే కాలంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయటం, తద్వారా ఈ రాష్ట్రంలో ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలనకి మరి ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ రా కదలిరా ప్రోగ్రామ్ని ఈరోజు chandrababu naidu గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎన్ని కష్టాలు పెట్టారు. ఈ 4 సంవత్సరాల 9 మాసాలుగా అక్రమంగా కేసులు పెట్టారు, బయటికి రానకుండా అడ్డం పడ్డారు. చివరికి అక్రమంగా అరెస్ట్ చేసి 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టారు. అయినా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల సౌభాగ్యం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, మన కోసం పనిచేస్తున్న chandrababu గారికి సంపూర్ణ మద్దతుని అందరూ ఇవ్వాలని చెప్పి, అన్ని వర్గాలు ఇవ్వాలని చెప్పి, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రా కదలిరా కార్యక్రమాన్ని మన భుజస్కంధాల మీద వేసుకుని ముందుకెళ్లాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.